లోడ్ పోని బండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఇటీవల కాలంలో ఎన్నడూ జరిగిన విధంగా చరిత్రలో మొట్టమొదటిసారిగా నందిగామ ఉలిక్కిపడేలా బార్ ఎలక్షన్లు జరుగుతున్నాయి.
ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు
మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులు ఉన్నారు, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఇంత పకడ్బందీగా గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీస్ బందోబస్తు మధ్యన జరుగుతుంది ఈసారి. మరి ఎందుకు ఇంత పోటీ జరుగుతుంది, దేని దీని విశ్లేషణ మన మాజీ అధ్యక్షులు విద్యాసాగర్ గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రజెంట్ ప్రజెంట్ ప్రజెంట్
కట్టారు. ఓకే, ప్రస్తుత బార్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి బాబు విద్యాసాగర్ గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఇంత హీట్ ఎందుకు ఎక్కింది అనేటువంటి విషయాన్ని మరి సీనియర్ న్యాయవాదుల్ని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మనకి నందిగాం బార్ అసోసియేషను ఆధ్వర్యంలో మనకి గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎలక్షన్లు లేవు. అందరం సోదరభావంగా అందరం కలిసికట్టుగా మనం ఈ ఎన్నికల్లో జరుపుకునే వాళ్ళం. అయితే ఎనానిమస్గా ఇచ్చాము ఇరవై రెండు సంవత్సరాల నుంచి. అయితే అనేక కారణాల వల్ల మనకి పోటీగా రావటం జరిగింది. ఈ పోటీతత్వంలో మేము ఈ ఎలక్షన్ని కండక్ట్ చేసి ఇప్పుడు బార్ ప్రెసిడెంట్గా నేను మళ్ళీ పోటీలో ఉన్నాను.
ఇంతకుముందు మరి నందిగామ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. మరి ఈసారి ఎందుకు జరుగుతున్నాయి? మరి ఏకగ్రీవ ఎన్నికలే జరిగినాయి ఇంతవరకు, అలాగే లాయర్ గారు.
అవును,
మరి ఈసారి ఎందుకు పోటా పోటీ పడుతున్నారు అనేటటువంటి విషయం మరి ఏకగ్రీవం చేసుకోవచ్చు కాబట్టి మరి ఏకగ్రీవం ఎందుకని చేయలేకపోయారు, ఎందుకని మీరు అంతా ఎలక్షన్ బయలుదేరారు, దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
నందిగామ బార్ అసోసియేషన్ ఎప్పుడు కూడా సోదర భావంతో అన్యో అన్యోన్యంగా ఎప్పుడు కూడా సోదర భావంతోనే ఉండేవారు. కానీ ఈసారి డిఫరెంట్గా వాతావరణం, కల్చర్ అనేది ప్రశాంత వాతావరణంలో కూడా అన్నదమ్ముల్లాగా ఉండి, కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. రాజీ ప్రయత్నాలు జరిగినాయి, కానీ కొంతమంది రాజీకి ఒప్పుకోలేదు కాబట్టి ఒప్పుకోలేదు కాబట్టే ఈరోజు ఎన్నికలు జరుగుతుంది. ఈ ఎన్నికలు కూడా ప్రశాంత వాతావరణంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అందరూ సోదర భావంతోనే ఉంటాం. కానీ నేను కూడా గతంలో ఈ నందిగామ బార్కి జనరల్ సెక్రటరీగా పనిచేశాను. మరలా ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీగా కంటెస్ట్లో ఉన్నాను. తప్పకుండా ఈ నంది
అసలు ఓట్లు ఎన్ని ఉన్నాయి, మరి ఏ ఏ ఓట్లు ఎన్ని ఉన్నాయి, దానిపైన మీ అభిప్రాయం చెప్తారా?
అందరికీ నమస్కారం అండి. మరి గత ఇరవై రెండు సంవత్సరాలుగా నందిగామ బార్ అసోసియేషన్లో ఎన్నికలు లేకుండా మరి యునానిమస్గా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్లని, కార్యవర్గ సభ్యుల్ని, కార్యవర్గాన్ని మేము ఎన్నుకునే ఆనవాయితీ వస్తూ ఉంది. మరి ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వలన మరి ఎలక్షన్ని కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ ఎలక్షన్ జరిగినప్పటికీ కూడా ఇదంతా ఫ్రెండ్లీగానే జరుగుతుంది తప్పితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే మరి గతంలో ఇరవై రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఎలక్షన్ జరగడం వలన కొద్ది ఉత్కంఠత రేపుకుంటుంది. అంతకుమించి ఇక్కడ ఏమి ఉండదు, అంత ప్రశాంతంగా జరిగింది అంతా కూడా.
సుమారు ఓటింగ్ ఎంత ఉందండి?
ఓటు వచ్చేలాక నూట యాభై మూడు ఓటర్లు ఉన్నారండి. వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది.